కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సుమారుగా పదకొండు వన్ ఇయర్ అయింది అనుకోండి. వీళ్ళు వాళ్ళకి శక్తి మేరకు కొంతవరకు చేశారు. మీరు ఇంకా ఏం కోరుకుంటున్నారు? మీ అయితే ఒక తెలంగాణ ఉద్యమకారులుగా, తెలంగాణ బాగోగులు తెలిసిన వ్యక్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు మీరు? ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది వాళ్ళకి, ఏం చేస్తే మంచిది అంటారు?
ఇప్పుడు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం పద్నాలుగేళ్లు నడిపి మా తరం మొత్తం జైళ్ళకు పంపించి పద్దెనిమిది వందల మంది పిల్లలు చనిపోతే తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చింది నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం కాదు. అది కేసీఆర్ గారు పెట్టే ట్యాగ్ లైన్.
అది
తెలంగాణ వచ్చింది స్వేచ్ఛ కోసం, స్వాతంత్రం కోసం, ఆత్మగౌరవం కోసం, అభివృద్ధి కోసం. ఇదేంటంటే రాజకీయ నాయకులు ఎప్పటికప్పుడు వాళ్ళకు అనుకూలమైన నెరేటివ్ బిల్డ్ చేస్తారు. ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చింది కేసీఆర్ అనే వ్యక్తి పది సంవత్సరాలు అహంకార పూరితంగా నియంతలాగా పరిపాలిస్తున్నాడు.
అది
ధర్నా చౌక్ తీసేసిండు, ప్రశ్నించే గొంతులను అరెస్ట్ చేస్తున్నాడు. మేము కోరుకున్న తెలంగాణ ప్రజల తెలంగాణ అయితే దొరల తెలంగాణ తీసుకొచ్చిండు.
స్వేచ్ఛ, స్వాతంత్రం.
స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు, ఆత్మగౌరవం లేదు. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు కూడా మనకు కావాల్సిన అభివృద్ధి అంతా చేసేటోళ్ళు. మన స్వాతంత్రం ఎందుకు తెచ్చుకున్నాం? ఆత్మగౌరవం కోసం, స్వయం పాలన కోసం, స్వేచ్ఛ కోసం. కేసీఆర్కి ఎట్లయినా బుద్ధి చెప్పాలని కేసీఆర్ సంక్షేమ పథకాలు అన్ని చేసిండు, ఆ అడగని పథకాలు పెట్టిండు.
అదే అండి.
అది ప్రజలు ఎప్పుడు కూడా బిచ్చగాళ్ళు కాదు. ప్రజలని గుర్తించాలి, గౌరవించాలి, వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి.
అదే
ఆ తెలంగాణ యొక్క ఆత్మగౌరవాన్ని ఆయన దెబ్బతీసిండు. ఏ ఆత్మగౌరవం అయితే ఆంధ్రోళ్ళు ఆ అవమానించారని చెప్పిండో ఆ ఆత్మగౌరవాన్ని మర్చిపోయి నేను అభివృద్ధి చేస్తా, ప్రజలకి సంక్షేమ పథకాలు ఇస్తా అని చెప్పి అనుకున్నాడు.
అవును అవును.
కేసీఆర్ కు బుద్ధి చెప్పాలనే ఏకైక కారణంతో కాంగ్రెస్ మీద ప్రేమ కాదు, కాంగ్రెస్ గత యాభై ఏళ్లలో ఏం చేసిందో తెలవక కాదు, అప్పుడున్న పరిస్థితులలో అప్పుడున్న టైంలో కేసీఆర్ కి గద్దె దింపాలనే ఒక పాజిటివ్ నెగిటివ్ కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేక కోణంతో కాంగ్రెస్ వచ్చింది తప్ప కాంగ్రెస్ ఏమో ఈ హామీలు ఇచ్చో ఈ ఆరు గ్యారెంటీలతో కాదు.
ఏక ఒకటే కారణం. అభిమానం కాదండి, ఆరు గ్యారెంటీలు కాదండి.
ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలన్నాం. చిన్న వయసులోనే revanth reddy గారు ముఖ్యమంత్రి అయ్యిండు. అందరూ కూడా ఎల్బీ ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారానికి మేము కూడా వెళ్ళినాం.
అవును.
అందరూ జై జైలు జై జైలు కొట్టిర్రు, రేవంత్ అన్నా రేవంత్ అన్నా అన్నారు. మరి పదకొండు నెలల కాలంలోనే ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చిందంటే
అంటే ఫ్యూచర్ ఏం కావాలో అది చెప్పడం, అంటే ఏం చేస్తే బాగుంటుంది.
ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు ఈ గత పదకొండు నెలల్లో ఒక దశ దిశ మిస్ అయిపోయారు.
అవును.
ఇప్పుడు నీ గమ్యం ఎంత ఇంపార్టెంటో నీ గమనం కూడా అంతే ఇంపార్టెంట్.
అంటే పొద్దున అంటే కొద్దిగా స్టెబిలిటీ అవ్వడానికి అప్పుడు పదకొండు నెలలు అనుకోండి.
అక్కడ ఏమైందంటే ఆల్రెడీ కేసీఆర్ గారు ఏడు లక్షల కోట్లు అప్పిచ్చిండని మీ అందరికీ తెలుసు.
ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
తెలంగాణ అప్పుల పాలైందనే విషయం మీ అందరికీ తెలుసు. మీరు కాంగ్రెస్ గత యాభై ఏళ్ళు అధికారంలో ఉన్నారు, మీరు అంతా పరిపాలన అనుభవం ఉన్నారు. ఇష్టం వచ్చినట్టు హామీలు ఇచ్చారు, అలవిగాని హామీలు అన్ని ఇచ్చారు. అవి అన్ని లెక్క పెడితే మరి ఫోర్ ట్వంటీ అంటున్నారు, అది నిజమో కాదు.
అవును
హామీలు ఇచ్చే ముందు ఎలక్షన్ సమయంలో ఏ పూటకు ఆ పూట ముందైతే ఓట్లు రానియదు,
అవును. ముందు అంటే అధికారంలో రావాలని
అధికారంలోకి వచ్చినాక అయినా కూడా ఇవాళ revanth reddy గారు ఆరు గ్యారంటీలు అమలు చేయలేదనో లేకపోతే మాకు కావాల్సిన సంక్షేమ పథకాలు వేయలేదనో వ్యతిరేక రాలే. కేసీఆర్ ఏ అహంకార పూర్వకంగా అయితే మాట్లాడు, కేసీఆర్ అహంకారానికి తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తే revanth reddy గారు పాపం చిన్న వయసులో ఆయనకి ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవం లేదు, మంత్రిగా పనిచేసిన అనుభవం లేదు, అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పీరియన్స్ లేదు. ఆయన సరైన టీం పెట్టుకొని ఇప్పుడు environment experts, development experts, policy experts, ఆయన టీం కరెక్ట్ గా ఉండి ప్రజలతో డైలాగ్ ఉండాల్సి ఉండే.
అది
ఇలా నిరుద్యోగులు పదకొండు నెలలు అవుతుంది, రోడ్లెక్కి ఇన్ని చేస్తున్నారు. కేసీఆర్ పది సంవత్సరాలు కలవలేదు. పదకొండు నెలల కాలంలో revanth reddy గారు పదకొండు నిమిషాలు కూడా కలవలేదు నిరుద్యోగులు.
అంటే కలవపోయినా పోస్టులు ఇచ్చారు కదండి, అంటే టీచర్ పోస్టులు ఇచ్చారు.
పోస్టులు మీరు చూస్తే కూడా ఆయన యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినట్టు కదా.
అవునండి.
ఆయన ఇచ్చింది గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టి పరీక్ష పేపర్లు దిద్దినాక నియామక పత్రాలు ఇచ్చే టైంకి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. కేవలం ఒక పదివేల టీచర్ ఉద్యోగాలు ఇచ్చారు. కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ నలభై వేలు ఫిల్ చేశారు. ఇక్కడ మెయిన్ తెలంగాణ ప్రజలు చూసేది ఏంటంటే, చాలా మందికి తెలియదు ఏంటంటే, తెలంగాణ ప్రజలు ఆకలినైనా భరిస్తారు కానీ ఆత్మగౌరవాన్ని భరించరు.
అవును.
revanth reddy గారు మాట్లాడేది మేమంతా పదేళ్లు తెలంగాణ ప్రజలంతా కేసీఆర్ ని తిట్టి తిట్టి పోసే కేసీఆర్ కి బుద్ధి చెప్పారు. ఈయన పదకొండు నెలల కాలంలో ముఖ్యమంత్రి పనిచేయకుండా ప్రతిపక్ష నాయకుడు పనిచేస్తున్నాడు. మళ్ళా ఇప్పుడు ఒకసారి విమర్శించవచ్చు, రెండు సార్లు విమర్శించవచ్చు.
అవునండి.
లాగులో తొడ్డలేస్తా, గుడ్లు పీకి గోళీలు ఆడుతా, పేగులు మెడలో వేసుకుంటా, ఏదో సంద ప్రతిరోజు revanth reddy మాట్లాడేది ఏమైతుందంటే, అరే కేసీఆర్ దొంగనే నాకు తెలుసు, నువ్వు మళ్ళా అదే చెప్తున్నావు.
అవును. అది
కేసీఆర్ కాళేశ్వరం స్కామ్ చేసిండని ప్రజలందరికీ తెలుసు, కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేసిండనే విషయం తెలుసు, కేసీఆర్ ఆ కుటుంబం కుటుంబ పాలన చేసిండని తెలుసు.
అవును.
ఈ పదకొండు నెలలు నువ్వు ప్రతిపక్ష పాత్ర, ప్రతిపక్ష నాయకుడు మైండ్ సెట్ నుంచి ముఖ్యమంత్రి ఏం చేయాలి?
అవును.
ముఖ్యమంత్రి పరిపాలన మీద ఫోకస్ చేయాలి.
అంటే మీరు చెప్పినట్టు ఏం కావాలంటే ఏం చేస్తే బాగుంటుంది అంటారు మీ ఐడియా ప్రకారం?
తెలంగాణకి ఫస్ట్ కావాల్సింది విద్య, వైద్యం, ఉపాధి.
ఇక ఇక ఫోర్ ఇయర్స్ ఉందండి కాంగ్రెస్కి. విద్య, వైద్యం, ఉపాధి.
ఉపాధి. ఇప్పుడు తెలంగాణలో ఇవాళ దాదాపు ముప్పై లక్షల నుంచి యాభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఏ ప్రభుత్వం కూడా అందరికీ ఉద్యోగాలు ఇవ్వలేదు.
అది వాస్తవం.
వన్ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉద్యోగాలు ఉంటే అది మంచిది కాదు రాష్ట్రానికి కూడా, అది భారం అవుతుంది, ఆర్థికంగా గుదిబండ అవుతుంది. ఇప్పుడు మూడు మూడు మూడున్నర కోట్లు నాలుగు కోట్ల ప్రజలంటే వన్ పర్సెంట్ అంటే నాలుగు లక్షల మంది, ఆల్రెడీ ఆరు లక్షల ఉద్యోగాలు ఉన్నారు. తెలంగాణలో సహజ వనరులు ఉన్నాయి, ఖనిజ వనరులు ఉన్నాయి, ప్రకృతి వనరులు ఉన్నాయి. ఈ సహజ వనరులకి మానవ వనరులకి మధ్య లింకేజ్ సిస్టమ్ పెట్టి ఇలా అభివృద్ధి మోడల్లో లైవ్లీహుడ్స్ క్రియేట్ చేయాలి.
అది
తెలంగాణలో ముప్పై రెండు రకాల మిల్లెట్స్ పండుతాయి. రాగులు, సజ్జలు, కొర్రలు, అనుములు, ఇట్లా ముప్పై రెండు రకాల తృణధాన్యాలు, చిరు చిరుధాన్యాలు. ఇవి చాలా దేశాల్లో పండవు. ఇలా అత్యంత అద్భుతమైన ఆహారం ప్రపంచవ్యాప్తంగా న్యూట్రిషియస్ ఫుడ్ అంటే ఈ మిల్లెట్స్ తోటే.
మిల్లెట్స్, అవును.
ఇక్రిసాట్ కూడా ఇక్కడే ఉంది.
అవును.
ఈ మిల్లెట్స్ ని ప్రపంచ దేశాలకు ఎక్స్పోర్ట్ చేసే విధంగా ఇండస్ట్రీస్ తీసుకురావాలి, అడిషనల్ వాల్యూ క్రియేట్ చేయాలి, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టొచ్చు.
ఇండస్ట్రీస్ రావాలి,
ఇవాళ చాలా గల్ఫ్ దేశాల్లో, చాలా దేశాల్లో తెలంగాణలో పండే పంటలు పండవు.
ఇక్కడ పండే పంటల్ని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టి ఇంటర్నేషనల్ మార్కెట్ కి ఎక్స్పోర్ట్ చేయాలి.
ఓకే అండి.
మనం మొత్తం తెలంగాణ మూడున్నర కోట్ల అందరూ హైదరాబాద్ వైపు చూస్తే మరి తెలంగాణ ఇప్పుడు హైదరాబాద్ ఒకటే కాదు కదా, ఏ డిస్టిక్ ఆ డిస్టిక్, ఏ మండలానికి ఆ మండలానికి మంచి ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్కూల్ ఉండాలి, హాస్పిటల్ ఉండాలి.
అవును, ఓకే, స్కూల్స్ ఉండాలి, హాస్పిటల్ ఉండాలి,
హాస్పిటల్ ఉండాలి, ఇంకోటి కుటీర పరిశ్రమలు ఉండాలి.
కుటీర.
ఇవాళ తెలంగాణలో హస్తకళలు, చేనేతలు, ఇవాళ ఏ జిల్లా తీసుకున్నా కూడా handlooms, handicrafts, art, craft Nizam కాలం నుంచి ఉంది. ఆ ఆర్ట్ క్రాఫ్ట్ కి తగ్గట్టు మోడర్న్ మిషనరీ మెకానిజం తీసుకొచ్చి ఈ చైనాలో ఎట్లయితే small scale industries, M S M E industries పెరుగుతాయో, ఇవాళ ఆదిలాబాద్ నుంచి ఖమ్మం జిల్లా వరకు, ఇవాళ ఆదిలాబాద్ లో తీసుకుంటే మన బొమ్మల తయారీ, నిర్మల్ బొమ్మల తయారీ ఉంది, సిల్వర్ ఫిలిగ్రీ ఉంది, మన వరంగల్లో కొత్తకోట డరీస్ ఉన్నాయి, అదే బంజారా ఉత్పత్తులు ఉన్నాయి.
దాన్ని ప్రోత్సహించాలి. అవునండి. అవును.
నువ్వు ఏ జిల్లాకైనా తీసుకెళ్ళండి, ఎక్స్క్లూజివ్ ఆర్ట్ ఉంది, హ్యాండీక్రాఫ్ట్ ఉంది, ఒక ప్రత్యేకమైన చిత్రకళ. దీని అన్నిటి కూడా మోడర్న్ మార్కెట్ కి లింకేజ్ చేయాలి. ఇంతవరకు తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గత పది సంవత్సరాల్లో అద్భుతంగా అన్ని చెప్పిండు రాజకీయాలు. చంద్రబాబు నాయుడు పోయి కేసీఆర్ కోసము, కేసీఆర్ పోయి revanth reddy కోసం కాదు కదా, పన్నెండు వందల మంది చచ్చిపోయింది. ఇక్కడ ఉపాధి కావాలి, జీవనోపాధులు కావాలి, రైతులు ఆత్మహత్యలు చేసుకోవద్దు, నిరుద్యోగులు నక్సలిజంలోకి పోవద్దు, నిరుద్యోగులు రోడ్లు ఎక్కొద్దని కదా.
ఉపాధి కల్పించాలి, జీవనోపాధులు.
ఈ పాలకులకు ఏంటంటే ప్రజల పట్ల ప్రేమ ఉండాలి ఫస్ట్.
అదే.
ఆ ఎంపతి అండ్ సింపతి ఉంటే ఇవన్నీ కనపడతాయి. ఇప్పుడు ఎడారి లాంటి దేశాల్లో, ఇజ్రాయెల్ లాంటి దేశాల్లో ఏమి లేని చోట వాళ్ళు అద్భుతాలు సృష్టిస్తున్నాడు.
అవును.
ప్రపంచం నాగసాకి, హిరోషిమా బాంబులు వేసినాక కూడా జపాన్ భూకంపాలు వస్తుంటాయి, తుఫాన్లు వస్తుంటాయి, అయినా కూడా వాళ్ళు ప్రపంచ మార్కెట్ లో ఉన్నారు.
మీలాంటి అంటే మీకున్న ఆలోచనలు ఆ ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నటువంటి వాళ్ళు ఒక ఇరవై సంవత్సరాలు ఉంటారండి.
అసలు ఇప్పుడు ఏ ఇరవై యాభై రెండు వందల ఏళ్ళు ఉండండి, ప్రజలకు కావాల్సింది ఏంటి?
అయి మీరు చెప్పినట్టు ఆ,
మనకు కావాల్సింది ఇస్తే ఎవడుంటే ఏముంది?
అది
ఇప్పుడు ప్రజలకు కావాల్సింది ఏంది? ఫస్ట్ సంక్షేమము, అభివృద్ధి, ఆత్మగౌరవం.
ఆ, ఆత్మగౌరవం.
వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ప్రజలని బిచ్చగాలుగా తయారు చేస్తున్నాం, మేము ఇస్తున్నాం, మేము ఆ బస్సులో ఫ్రీ టికెట్ ఇచ్చినాం, లేకపోతే మేము ఆ రాయి తీసి, అసలు మీరు ఎవరు ఇవ్వడానికి?
ఉమ్, ఆ, ఆ,
మీరే బిచ్చగాళ్ళు కదా, మీరు ఓట్లు అడుక్కునే బిచ్చగాళ్ళు.
ఆ,
మీరు ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే పరిపాలించిన ప్రజా సేవకులు మీరు.
అవును. ఉమ్,
ప్రజా సేవకులు మీరు వాళ్ళకి అది ఇస్తున్నాం, మీ ఇంట్లో ఆస్తులు అమ్మిస్తున్నారా? మీరు ఫస్ట్ ఆ భాష మార్చుకోండి.
ఉమ్, ఓకే.
మీరు ప్రజలని ప్రభువులుగా చూడండి, మీరు సేవకులుగా ఉంటే అప్పుడు ఆ భాష అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్, అది.
వీళ్ళు ఏమనుకుంటారు, ఎలక్షన్ లో ఒక యాభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెడతాం, ఆ పేదోళ్ళతో ఓట్లు కొనుక్కుంటాం, ఓటుకు రెండు వేలు మూడు వేలు ఇచ్చి ఇంకా ఐదు సంవత్సరాలు మేము రాజరిక పాలన చేస్తాం అనుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్.